హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలమే దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాము. అందరూ క్షేమంగా ఉన్నారని తలంచుచున్నాను. దేవుని యొక్క కృప మిమ్మల్ని మిమ్మల్ని నడిపించి బలపరచునుగాక. ఆమేన్. వాక్యమును ధ్యానించుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వాక్యము. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ధన్యుడు, ధన్యుడు ఎవరు? ధన్యులు ఎవరు? ధన్యుడు అంటే ఆశీర్వదించబడినవాడు, బ్లెస్డ్ క్యాండిడేట్, ధన్యుడు, ధన్యత పొందినారు. ఎవరు ధన్యత పొందినారు? ఎవరంటే అతిక్రమములకు పరిహారం నొందినవాడు, ప్రాయశ్చిత్తము నొందినవాడు, దేవుని చేత నిర్దోషి అని ఎంచబడినవాడు. మూడు క్యారెక్టర్లు. పరిహారం నొందినవాడు ధన్యుడు, ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు, పాపమునకు ప్రాయశ్చిత్తం, నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. అక్కడ పై వచనం మనం చూస్తే, క్రియలు లేకుండా దేవుడు ఎవనిని నీతిమంతుడిగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడని దావీదు కూడా చెప్తున్నాడు. మరొక ధన్యత ఏంటంటే, క్రియలు లేవు కానీ దేవుని చేత నీతిమంతుడిగా ఎంచబడినాడంట. అంటే ఇప్పుడు చూడండి, మనం ఆ వచనాలన్నీ పైనుండి మనం చదివితే, పని చేసినాడు అనుకో, ఒక క్రియ, ఆ పనికి మన మనం రుణంగా పెట్టుకోకుండా ఏం చేస్తాం? జీతం ఇస్తాం. అది జీతం, అది అతను దానికి యోగ్యుడు, అర్హుడు. చేసిన దానికి అతనికి ఖచ్చితంగా దాని పని ఫలితము పొందుకోవాల్సిందే, అది జీతమే. కానీ రుణము రుణమే, కానీ దానికి దానమని చెప్పలేము. పని చేసినాడు కాబట్టి దానికి సంబంధించిన జీతము అతనికి అందింది. ఇన్ని గంటల పని, ఇంత జీతం అయిపోయింది. క్రియ పని, దానికి ఏం ఎటువంటి ఎటువంటిది కూడా రిలేషన్లో ఏమి ఉండదు. అంటే ఒక అనుబంధం అనేది ఉండదు. పని చేసినా కాబట్టి డబ్బులు ఇచ్చినాడు అంతే, అలాంటి ఒక రొటీన్గా వెళ్ళిపోతుంది అంతే, నార్మల్గా ఉంటుంది. అయితే పని చేయకపో పోయినా కూడా, అంటే క్రియ లేదు, ఆ పని చేయలేదు, కానీ దేవుడు తనకు ధనం ఇచ్చినాడు, తర్వాత తనకు జీతం ఇచ్చినాడు, తనకు ఆశీర్వాదం ఇచ్చినాడు, తనకు రక్షణ ఇచ్చినాడు, తనకు ఆయన సన్నిధానానికి రావడానికి కృప చూపినాడు. చూడండి, యోగ్యత లేని మీ జీవితాలకి నా జీవితానికి కూడా మన మన క్రియలు ఎలాంటివి అంటే, మనుషుని క్రియలు ఎవరు నీతిమంతులు లేరు, నీతిమంతుడు ఒక్కడే యేసే. చింపిరి గుడ్డలతో సమానం అంట మనుషుని యొక్క క్రియలు, నీతి క్రియలు. దేవుని బిడ్డలారా, నేను చెప్పేది ఏంటంటే, ఒక పని చేసినప్పుడు దానికి సరైన జీతం అందిందిలే అని అనుకుంటాం, అక్కడికి అయిపోతుంది. అయితే క్రియలు లేవు, యోగ్యత లేదు, ఎలిజిబుల్ లేదు, క్వాలిఫికేషన్ లేదు, కానీ ఉద్యోగం పొందుకున్నావు, కానీ జీతం తీసుకున్నావు, కానీ నువ్వు దేవుని వద్ద నుండి పొందుకోవాల్సిన ఆశీర్వాదాన్ని పొందుకున్నావు. దాన్ని ఏమంటామంటే ధన్యత. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ధన్యత అది. అదేవిధంగా అతిక్రమములు, పాపము ఇవన్నీ కూడా నీవు ఏదో చేసి అవి వాటి విషయంలో పరిహారం పొందినవని కాదు. దేవుని యొక్క కృప ద్వారా నువ్వు అవి కూడా పరిహారం పొందినావు, ప్రాయశ్చిత్తం పొందినావు అంటే కూడా దేవుని యొక్క కృపనే, దేవుని యొక్క అనాది సంకల్పమే. ఈ రక్షణ అనేది కూడా వరమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఆ మాట రాయబడింది. రక్షణ అనేది కూడా వరమే, ఇది నీ యొక్క కార్యము కాదు. చూద్దాం ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూసినారా ప్రియ దేవుని బిడ్డలారా, కృపచేతనే రక్షించబడినారు. రక్షణ అనేది కూడా ఇది క్రియల వల్ల కలిగినది కాదు, ఇది మీకు మీ వల్ల అయినది కాదు, మీ క్రియల వల్ల అయినది కాదు, మీరేదో సాధించినారని కాదు, ఇది కేవలము దేవుని యొక్క వరము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ రోజున నీ యొక్క పాపములు, నీ యొక్క అతిక్రమ క్రియలు క్షమించబడినాయి, ప్రాయశ్చిత్తం పొందుకున్నావు అంటే నువ్వు ఏదో పెద్ద గొప్ప పని చే చేసి దేవుని దగ్గర దానిలో పరిహారం పొందుకోలే, నువ్వు ఏదో కానుకలు ఇచ్చి పరిహారం పొందుకోలే, పరిచర్య చేసి పరిహారం పొందుకోలే. అది కేవలము దేవుని యొక్క కృప, దేవుని యొక్క వరమే ఆ రక్షణ. మనోనేత్రాలు తెరవబడ్డము దేవుని యొక్క కృప, దేవుని యొక్క వరమే. ఇంకా అది వరమే, గిఫ్ట్. అందుకే అటువంటి వాళ్ళందరూ కూడా ధన్యులు. క్రియలుంటే అవును నేను యోగ్యుని కాబట్టి నాకు ఉద్యోగం ఇచ్చినారని అంటావు. నువ్వే నువ్వే అనగలుగుతావు, ఎస్ ఎలిజిబుల్, నేను రక్షణకు ఎలిజిబుల్ కాబట్టి నాలో ఏ తప్పు లేదు, నాలో ఏ దోషం లేదు, అందుకని నాకు రక్షణ వచ్చింది అంటావు. కానీ ప్రతి మానవుడు కూడా మొదట ఆదా మొదలుకొని ఇంతవరకు కానీ ఎంతవరకు కానీ కూడా ప్రతి మానవుడు పాపి అయి ఉన్నాడు. పాపం ద్వారానే తల్లి గర్భం దాలుస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ యొక్క నీ అతిక్రమ క్రియలు, నీ పాప ప్రాయశ్చిత్తము కూడా, పరిహారము కూడా నీ క్రియల వల్ల నీకు కలిగినది కాదు, అది దేవుని యొక్క వరమే. అలాగ ఆ యొక్క వరం పొందుకోవడము కూడా ఆ ధన్యత నీవు పొందుకున్నావని అర్థము. ధన్యత పొందుకున్నావు, దేవుని యొక్క కనుదృష్టిలో ఉన్నావు అంతే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు నిన్ను చూసి నీకు రక్షణిచ్చి నీ పాపములు నీ అతిక్రమ క్రియలను కొట్టివేసినాడంటే, నీకు రక్షణ ఇచ్చినాడు అంటే నువ్వు ఎంత దీవెన పొందినావో చెప్పలేము. ఇంకా ఆ రక్షణ అనేది ఎన్ని కోట్లకు కూడా సమానము కాదు, ఎక్కువే. ఇంకా రక్షణ ఎక్కువనే. కానీ మనిషి యొక్క కనుదృష్టిలో ఆశీర్వాదం అంటే ఒక ఇల్లు కట్టుకోవడం, పెళ్ళి చేసుకోవడం, పిల్లలు కనడం, పొలం వేసుకోవడం, పంటలు వండుకోవడం, పండించుకోవడం, ఇంకా బంగారు కొనుక్కోవడం, ఇంకా బట్టలు కొనుక్కోవడం, ఇంకా ఇంకొక ఇల్లు ఇంకొక ఇల్లు కట్టుకోవడం, అందరికంటే పిల్లలు పై స్థాయిలోకి రావడం, ఇదే ధన్యత అనుకుంటా ఉంటారు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజున ఈ వాక్యం పదే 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 చదవండి. ధన్యత ఏంటి అంటే పరిహారము, ప్రాయశ్చిత్తం పొందడమే ఒక గొప్ప ధన్యత. రక్షణ పొందడమే ఒక గొప్ప ధన్యత, ఒక వరం అది. దేవుని కృప వలన పొందుకున్న వరం అది. నీ క్రియల వల్ల వచ్చినది కాదు, నీ యొక్క ప్రవర్తన వల్ల వచ్చినది కాదు, అది గుర్తించు. ఇంకోటి ఏంటంటే దేవుని చేతనే నిర్దోషి అని ఎంచబడిన వాడు కూడా ధన్యుడు. నిర్దోషి ఎవరు నిర్దోషిగా ఎంచబడినారు చెప్పండి? మనుషులందరూ దోషి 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 అన్నారు యోసేపు విషయంలో. యోసేపు నేను చేయలేదంటే అందరూ జైలుకు వచ్చిన వాళ్ళు చెప్పే మాటే ఇది అంట అని అన్నారు. నేను చేయలేదు, అప్పు తప్పు చేయలేదు, తప్పు చేయలేదంటే కూడా అందరూ అన్నారు, దోషివి నువ్వు కాబట్టే చెరసాలకు వచ్చినావు, దోషివి కాబట్టే చెరసాల్లో వేయబడినావు, దోషివి కాబట్టే కొట్టించుకున్నావు, దోషివి కాబట్టే ఇలా జరిగింది అని ఎంత ఎన్నో ఎన్నోసార్లు ఎంతోమంది మీ జీవితంలో కూడా అని ఉంటారు. కానీ ఆకాశమందుండి చూస్తున్న దేవుడు ఉన్నాడు. ఆయన దృష్టిలో దోషిగా ఎంచబడ్డం అనేది ఒక ధన్యత. ఆయన ఆయన దృష్టిలో ఆయన దృష్టిలో ఆయన దృష్టిలో ఉన్నాము. అందుకే ఆయన దృష్టికి విరోధముగా పాపం చేయలే యోసేపు. అందుకే దోషి కాదు, నిర్దోషి అని దేవుడే సాక్ష్యం ఇచ్చినాడు. మోషే విషయంలో కూడా అంతే. అక్క అన్న వ్యతిరేకంగా మాట్లాడితే దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు, నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు మోషే. హల్లెలూయా. నిర్దోషి అని దేవుని చేత అనిపించుకునేటువంటి జీవితం కలిగిన వాళ్ళు కూడా ధన్యులు. దేవుడు చూస్తున్నాడు, దేవునికి వ్యతిరేకంగా బతకకూడదు అని బ్రతికే వాళ్ళందరూ కూడా నిర్దోషులుగా దేవుడే ఒక రోజున బయటికి బయలుపరుస్తాడు. కాబట్టి ఈ ధన్యతలు నువ్వు పొందుకోవాలి. ఈ ధన్యత నువ్వు పొందుకోవాలని దేవుడు ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యో ఏ యోగ్యత ఉందని రక్షణ వచ్చిందో ఒకసారి జ్ఞాపకం చేసుకో. నిజంగా నీ బ్రతుకు నీకే ఒక్కోసారి అసహ్యం. చీ, నా ప్రవర్తన ఏంది ఇంత భయంకరం, బయట ఎవరికన్నా తెలిస్తే ఏమని అయిపోతా, ఏమని ఏమనుకుంటారు అనేది నీది నీకే భయం వేస్తూ ఉంటుంది. ఇంత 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 నా నా ఆలోచనలు, నా తలంపులు, నా యొక్క క్రియలు ఇటువంటివా, ఇంత ఘోరమైనవా, ఇంత బాధించేటివా ఇలాగా. అయితే అటువంటి క్రియలను ఏవి చూడకుండానే కృప ద్వారా పరిహారం ఇచ్చినాడు, ప్రాయశ్చిత్తం చేసినాడు. నువ్వుగాన చక్కగా దేవుని కొరకే, దేవుని దేవుని కొరకే దేవుడు చూస్తున్నాడని యోసేపులాగా నువ్వు బ్రతుకుతే మనుషులందరూ ఏలెత్తి ఒకరు ఏలెత్తి చూపిన ఒక రోజున దేవుడు అందరి ఏళ్ళని కిందికి దించేపించి నీవు దోషివి కాదు నిర్దోషి అని అందరి ముందర ఘనపరుస్తాడు. అటువంటి గొప్ప దేవుడు మన దేవుడు. అన్యాయస్తుడు కాదు, న్యాయవంతుడు మన దేవుడు. హల్లెలూయా. దేవుడికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈ ధన్యతను నువ్వు పొందుకున్నావా, పొందుకోలేదా? ఇంకా ధన్యతను పొందుకో. ఆ ధన్యతలో నువ్వు బ్రతుకు. ఆ ధన్యతలోనే నువ్వు జీవిస్తూ సాక్షిగా దేవుని కోసం లోకంలో కొనసాగు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. పరిశుద్ధుడా నీకు వందనాలు. పని చేస్తే జీతం పొందుకుంటారు, క్రియలు చేస్తే దీవెన పొందుకుంటారు. అది చెల్లుకు చెల్లు అన్నట్టు ఉంటుంది. అయితే ప్రభువా, ఏ యోగ్యత అర్హత లేని మా జీవితాల్లో రక్షణ ఇచ్చావు, మనోనేత్రాలు తెరిపించావు. అనేక మంది మనుషులు దోషులు, మంచివారు కాదు, అలాంటోళ్ళు ఇలాంటోళ్ళు అన్న వాళ్ళ ముందరనైనా నీ పిల్లలను ఎప్పటికీ కూడా ఎప్పటికైనా కానీ ప్రభువా నిర్దోషులుగా నిలబెట్టి ఘనపరిచే గొప్ప దేవుడు, ఎంత న్యాయవంతుడవయ్యా. నీకే స్తుతులు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ విన్నవారులైనా వింటున్నవారునైనా ప్రవ్వా ఏ పరిస్థితిలో ఉన్నారో ప్రవ్వా, వారు నిందలు అవమానాలు పడుతున్నారేమో, దోషులు అని మనుషుల చేత అనిపించుకుంటున్నారేమో. అయ్యా, నిజాయితీగా నీతిగా నీ కొరకు బ్రతికితే ఒక దినాన నువ్వే నిర్దోషి అని అందరి ముందర నిలబెట్టే గొప్ప దేవుడవు తండ్రి. అతి కృప వీరందరూ సంపాదించుకొని ఆత్మీయతలో ఎదుగునట్లు, రాకడకు సిద్ధపడినట్లు సహాయము దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే.